నెల్లూరును స్మార్ట్ సిటీ చేయాలన్నదే నా సంకల్పం, మంత్రి నారాయణ. ఆత్మకూరు బస్టాండ్ మరమ్మతులు పూర్తయిన ఫ్లైఓవర్ను ప్రారంభించిన మంత్రి. ఘనంగా స్వాగతం పలికిన స్థానిక టిడిపి నేతలు. నెల్లూరుని స్మార్ట్ సిటీ చేయాలనేదే నా సంకల్పమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. మరమ్మతు పూర్తయిన ఆత్మకూరు బస్టాండ్ ఫ్లైఓవర్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. ముందుగా స్థానిక టిడిపి నేతలు మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా యాస్టరిస్క్ మంత్రి మాట్లాడారు. యాస్టరిస్క్ గత ప్రభుత్వ అవకతవకల వల్ల అభివృద్ధి కుంటుపడిందని, మా ప్రభుత్వం వచ్చాక వైఎస్సార్సీపీ ఆపేసిన అభివృద్ధి పనులు పునః ప్రారంభించామన్నారు. 1995లో ఆత్మకూరు బస్టాండ్ ఫ్లైఓవర్కు అప్పటి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారన్నారు.
నిర్మాణం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా 2014-19లో ఏదైతే టేకప్ చేసామో ఆ వర్క్స్ని గత ప్రభుత్వం ఆపేస్తే అవన్నీ టేకప్ చేయటం, వాటితోటే మరొక కొత్త వర్కులు కూడా ప్రజా అవసరాలు దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేసాం. ఈరోజు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో కూడా 14-19లోనే under ground drainage, drinking water తెచ్చుంటే దాన్ని ఆపేశారు. దానివల్ల పునఃప్రారంభించడం జరిగింది. ఈరోజు నెల్లూరు సిటీలో ట్రీ ప్లాంటేషన్స్ కార్యక్రమాన్ని 14వ డివిజన్ నుంచి ప్రారంభించారు. నెల్లూరు సిటీలో మొత్తం 50,000 ట్రీస్ కావాలని ప్రతి 5 మీటర్లకి ఒక చెట్టు వేసే విధంగా చేస్తే 50,000 చెట్లు కావాలని ఈరోజు స్టార్ట్ చేశారు. రాబోయే 3 నెలల లోపల, 3 నెలల లోపల, 3 నెలల దాకా కూడా కాదు, 3 నెలల లోపల ఈ 50,000 చెట్లు పూర్తి చేసేటట్టుగా అటు అధికారులు, ప్రజాప్రతినిధులు చేశారు. ఈరోజు 14వ డివిజన్లో నేను యాక్చువల్గా ప్రారంభించాను. అటు
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.